Tollywood hero Allu Arjun arrest Khairatabad M L A Danam Nagender స్పందించారు. అల్లు అర్జున్ తమకు బంధువు అవుతారని, ఆయన అరెస్ట్ కావడం బాధాకరమన్నారు. అయితే అల్లు అర్జున్ కు బెయిల్ దక్కడం సంతోషంగా ఉందన్నారు. అల్లు అర్జున్ అరెస్టును సమర్థిస్తూ సీఎం రేవంత్ రెడ్డి కామెంట్స్ చేసిన సంగతి తెలిసిందే. మరోవైపు అధికార పార్టీకి చెందిన ఎమ్మెల్యే దానం నాగేందర్ బన్నీకి సపోర్ట్ గా మాట్లాడడం చర్చనీయాంశంగా మారింది.
ప్రభుత్వం చేసిందని ఆయన చెప్పకూడదు. అది అల్లు అర్జున్ గారు మరి ఇలా జరగడం మాకు కూడా బాధాకరంగానే ఉంది. స్వయంగా మాకు ఏదో రకంగా బంధువు కూడా అవుతాడు. అయినా కూడా మరి కోర్టు వాళ్ళకి బెయిల్ ఇవ్వడం చాలా సంతోషము. ఎందుకంటే అల్లు అర్జున్ గారు జాతీయ స్థాయిలో ఈరోజు తెలంగాణ పేరు కానీ ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్ర పేరుని ప్రతిష్టని మరి ఇంటర్నేషనల్ వ్యాప్తంగా కూడా మంచి పేరు తెచ్చినటువంటి వ్యక్తి కాబట్టి కొంచెం మాకు కూడా బాధ కలిగింది ఆ సీక్వెన్స్లో. అయితే థియేటర్ యజమానులు కూడా చెప్పడం ఏంటంటే మేము ముందే పర్మిషన్ తీసుకున్నామని చెప్తున్నారు. మరి పర్మిషన్ రిజెక్ట్ చేశారా లేదా అనేది తెలియదు కాబట్టి ఏదేమైనప్పటికీ కోర్టు ద్వారా న్యాయం జరిగింది కాబట్టి చాలా సంతోషం. మరి జరిగిన దానికి మాకు కూడా కొంచెం బాధగా ఉంది. ఎందుకంటే అంత నేషనల్ అవార్డు విన్నరే కాదు, ఆయన జాతీయ స్థాయిలో అంతర్జాతీయ స్థాయిలో ఈరోజు మరి అల్లు అర్జున్ గారు వల్ల తెలంగాణ పౌరుడిగా ఉమ్మడి రాష్ట్ర పౌరుడిగా ఇంత పేరు తెచ్చినటువంటి వ్యక్తి కాబట్టి మనందరికీ గర్వకారణమే. అంత మంచి మరి ఈరోజు పాన్ ఇండియాలో, పాన్ ఇండియా అనకూడదు, పాన్ ప్రపంచం అనొచ్చు మనము, వరల్డ్ అనొచ్చు. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా ఈయన యొక్క చిత్రాన్ని చూసిండ్రని మనం మీడియా ద్వారా చూస్తూ ఉన్నాం. కాబట్టి ఒక దురదృష్ట సంఘటనగా నేను భావిస్తున్నాను, కొంచెం చింతిస్తున్నాను కూడా.